ఓం నమఃశివాయ. పరమేశ్వరుడికి కైలాసంలో ఉంటాడని మనకు తెలుసు. మనకైతే హిమాలయాల్లో మానస సరోవరంలో ప్రత్యక్షంగా ఉంటాడని కూడా మనం చెప్పుకుంటూ వింటూ ఉంటాం. మానస సరోవర యాత్ర కూడా భక్తులు చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ మీకు చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, పరమేశ్వరుడు కూడా ఒక సొంత ఊరు ఉంది. అది సొంత ఊరు, అక్కడే ఆయన ఉంటాడు అని కూడా భక్తులు నమ్ముతారు. ఆ సొంత ఊరు ఏమిటి అంటే తిరువుత్తర కోసమాంగై. ఇది తమిళనాడు ఉంది. దీనికి చాలా చారిత్రాత్మక నేపథ్యం ఉంది. ఇది సుమారు 3000 సంవత్సరాల క్రితం నుంచి ఉంది. అంటే భారతదేశంలో అత్యంత పురాతన దేవాలయం మాత్రమే కాకుండా ఇది సాక్షాత్ పరమేశ్వరుడి యొక్క సొంత ఊరుగా కూడా మన పురాణాలు చెబుతున్నాయి. అయితే ఇక దీనిలోకి వెళితే 3000 సంవత్సరాల క్రితం అంటే ఆలోచించండి. ఈ తిరువుత్తర కోసమాంగై ఈ పరమేశ్వరుడు 3 రూపాల్లో ఉంటాడట ఇక్కడ గుళ్ళో. ఒకటి శివలింగ రూపంలో, 2 మరకత నటరాజస్వామి రూపంలో, మూడోది వచ్చేసేసి స్ఫటిక రూపంలో ఉంటాడు ఇక్కడ. ఈ దేవాలయం ఎక్కడ ఉంది అంటే ముందు అది చెప్పుకోవాలి. మనం రామేశ్వరం కనుక వెళితే ఆ రామేశ్వరానికి మధురైకి మధ్యలో, అంటే రామేశ్వరం నుంచి 75 కిలోమీటర్ల దూరంలో ఈ తిరువుత్తర కోసమాంగై చాలా పవిత్రమైనది, చాలా పుణ్యప్రదమైనది, చాలా విశేషమైనది. ఈ గుడి చాలా మహిమాన్వితమైనది. ఇక్కడ పరమేశ్వరుడు ఇక్కడ చెప్పుకోదగండి. ఇది ఎందుకు ఏర్పడింది, ఎలా ఏర్పడింది అంటే దీనికి త్రేతాయుగంలోకి మళ్ళా వెళ్ళాలి. వెళ్తే మండోదరి మనకు తెలుసు కదా, రావణాసురుడి యొక్క భార్య. రావణాసురుడి భార్య శివుడి గురించి తపస్సు చేసి, అంటే క్షేత్ర పురాణం మీకు చెప్తాను. ఈ తిరువుత్తర కోసమాంగై క్షేత్ర పురాణంలో ఎలా చెప్పబడిందంటే, మండోదరి చాలా భక్తురాలు, పరమేశ్వరుడు భక్తురాలు. ఆవిడ పరమేశ్వరుడి గురించి ఘోర తపస్సు చేసి, అయితే ఆయన పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. అమ్మ ఏం కావాలి మండోదరి నీకని అడిగింది. అడిగితే నాకు పరమేశ్వర నీ భక్తుడు ఉండాలి, నీ భక్తుల్లో శ్రేష్టమైన భక్తుడు, అత్యంత తపస్శాలి అయినటువంటి భక్తుడితో నేను వివాహం చేసుకోవాలని తలుచుకుంటున్నాను, కాబట్టి నాకు అలా జరిపించు అని అడిగింది. అప్పుడు పరమేశ్వరుడు ఏం చెప్పాడంటే, రావణ బ్రహ్మ గురించి చెబుతూ, ఈయన నాకు అత్యంత ఇష్టమైనటువంటి భక్తుడు, నిత్యం నా గురించి తలుచుకోకుండా ఆయన వెళ్ళడు, కాబట్టి రావణ బ్రహ్మకిచ్చి నీకు పెళ్లి చేస్తానని చెప్పాడు పరమేశ్వరుడు. ఎవరికి? మండోదరికి. అంటే పరమేశ్వరుడు యొక్క అత్యంత విశిష్టమైన భక్తుల్లో రావణ బ్రహ్మకి అత్యంత ప్రథమ స్థానం ఇచ్చాడు అని చెప్పాలి. అప్పుడు నువ్వే చేయించు, నువ్వే జరిపించు అన్నప్పుడు మండోదరి అంటే ఆల్రెడీ శివభక్తురాలు, ఈయన శివభక్తుడు. వీళ్ళిద్దరికీ ఇచ్చి ఈ దేవాలయ ప్రాంగణంలో పరమేశ్వరుడే ప్రత్యక్షంగా వచ్చి ఈ తిరువుత్తర కోసమంగా ఈ క్షేత్ర ప్రాంగణంలో వాళ్ళిద్దరికీ పెళ్లి చేశాడని చెప్పి అక్కడ క్షేత్ర కథనం, స్థల పురాణం. సరే, ఇది ఇలా ఉంది అంటే ఇది 3000 సంవత్సరాల క్రితమే అని చెప్పుకుంటారు ఈ దేవాలయం నిర్మించి. ఇక్కడ ఇంకొక విశేషమైన విశేషం ఏంటంటే, మొగలి పూలు ఉంటాయి. ఈ మొగలి పువ్వులు పూజకు పనికిరాని పువ్వులు. ఎందుకంటే పరమేశ్వరుడే ఒకానొక సమయంలో మొగలి పువ్వు తప్పుడు సాక్ష్యం చెప్పిన వల్ల ఆ మొగలి పువ్వు పూజకు పనికిరాదు అని ఒకదానికి ఒక శాపం ఇచ్చాడు. తర్వాత ఆ మొగలి పువ్వు పరమేశ్వరుడు పలు విధాలుగా వేడుకుంటే, నా సొంత ఊరు, నా సొంత దేవాలయంలో నిన్ను పూజకి ఒప్పుకుంటారు, పూజకి తీసుకుంటారు, నీ పూలతో నన్ను పూజ చేస్తారు, ఇక్కడ ఒక్కచోటే సుమా, మిగిలిన ఎక్కడా కూడా నువ్వు పూజకు పనికిరావు, నువ్వు నన్ను ప్రార్థించావు కాబట్టి నా సొంత ఊరిలో నా క్షేత్రానికి నీ పూలతో పూజకి నేను అర్హత కల్పిస్తున్నాను అని చెప్పి పరమేశ్వరుడు ప్రత్యక్షంగా చెప్పాట అక్కడ. అందువల్ల భారతదేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడా కూడా పరమేశ్వరుడికి మొగలి పూలతో పూజ చేయరు. అసలు మొగలి పూలతో ఎవరి పూజ చేయరు. కానీ ఈ ఉత్తర కోసమాంగై, తిరువుత్తర కోసమాంగై ఈ దేవాలయంలో మటుకు మొగలి పువ్వులు పరమేశ్వరుడి పూజకి వినియోగిస్తారు. ఇది ఒకదే దేవాలయం, ఏకైక దేవాలయం మొత్తం భారతదేశం అనుకోండి. ప్రపంచ దేశాల్లో శివాలయాలు ఎక్కడ తీసినా కూడా మొగలి పూలతో ఆ పూజ చేసే దేవాలయం ఒకే ఒక్క దేవాలయం తిరువుత్తర కోసమాంగ దేవాలయం. అది పరమేశ్వరుడు ఆ రకంగా మొగలి పువ్వుకి క్షమించి దానికి ఇక్కడ మాత్రమే పూజకి అర్హత కల్పించాడు, యోగ్యత కల్పించాడు. ఇక్కడ తర్వాత చూస్తే ఈ దేవాలయ ప్రాంగణంలో చూస్తే కనుక ఒక రేగి చెట్టు ఉంటుంది, ఒక రేగుపళ్ళు చెట్టు. ఈ రేగుపళ్ళు చెట్టు మామూలుగా మహా అయితే 100 ఏళ్ళు 200 ఏళ్ళు పోతుంది కదా. కానీ ఇక్కడ ఉన్న దేవాలయంలో ఉన్నటువంటి ఈ తిరువుత్తర కోసమాంగై దేవాలయంలో ఉన్నటువంటి ఈ రేగుపళ్ళ వృక్షం మాత్రం 3000 సంవత్సరం, అంటే ఆ గుడి నిర్మించినప్పుడు ఆ కాలం నుంచి ఇప్పటిదాకా అలాగే ఉందని చెప్పి చెబుతూ ఉంటారు. అది పరమేశ్వరుడి లీల కాకపోతే ఏమిటి? ఒక వృక్షానికి, మామూలు రేగుపళ్ళ వృక్షానికి 3000 సంవత్సరాల చరిత్ర అంటే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. పరమేశ్వరుడి లీలగా మనం చెప్పుకోవచ్చు. ఇక మరి ఇక్కడ ఈ ఉత్తర కోసమాంగై దేవాలయం స్వామివారి గురించి చెప్పుకున్నాం, బాగానే ఉంది. ఇక్కడ స్వామివారి గురించి చెప్తే ఒక శివలింగం మామూలుగా ఉంటుంది, ఒక స్ఫటికలింగం మామూలుగా ఉంటుంది. ఇంకోటి చెప్పుకున్నాం మరకతమణి, మరకతంగా అంటే గ్రీన్, మనం ఎమరాల్డ్ అంటాం. నవరత్నాల్లో ఒకటి ఎమరాల్డ్, చాలా విశిష్టమైనది రాయది. ఆ ఎమరాల్డ్ అంటే ఈ మరకతంతో చేసినటువంటి ఆ విగ్రహం ఉంటుందని చెప్పానే నటరాజ స్వామి విగ్రహంలో. ఆ విగ్రహం నుంచి ఈరోజు కూడా విపరీతమైనటువంటి మరకత లింగం నుంచి విపరీతమైనటువంటి రేసు, ఆ తీవ్రమైన కిరణాలు వస్తాయి. అవి వెళ్ళినటువంటి భక్తులు స్పష్టంగా అది చూడలేరనమాట, దానికి తట్టుకోలేరు. ఆ రేస్కి, ఆ మరకతం నుంచి వచ్చినటువంటి ఆ తీవ్రమైనటువంటి శక్తి కలిగినటువంటి కాంతి కిరణాలు మనం తట్టుకోలేం. కాబట్టి ఎప్పుడు కూడా దానికి ఏం చేస్తారంటే విభూది కానీ గంధం కానీ నిత్యం రాసేసి ఉంచుతారన్నమాట. అంటే ఆ రేసును నిరోధించడానికి కానీ ఒక విభూది కానీ గంధం కానీ ఒక లేపనంగా ఒక లేయర్గా రాసి పెడతారు. అక్కడ అది ఒకవేళ తీసి ఉంటే కనుక ఆ తీవ్రమైనటువంటి ఆ కిరణాలు తాకిడి భక్తులు తట్టుకోలేరు, ఆ కళ్ళతో చూడలేరు, శరీరంలో కూడా ఉష్ణోగ్రతలు వచ్చేస్తాయి మనం అలాగే వదిలేస్తే.
కాబట్టి అది తెలిసినటువంటి ఎప్పుడూ 3000 చరిత్ర నుంచి ఎప్పటి నుంచి వస్తుంది ఆ గుడి. 20 ఎకరాల ప్రాంగణంలో ఇప్పటికి కూడా ఉంది. అయితే ఇక ఇంకోటి లింగం చెప్పాం కదా, స్ఫటికలింగం, అది కూడా చాలా విశిష్టమైనది. ఎంతోమంది ప్రముఖులు చూసినటువంటి దేవాలయం ఇది. ఆదిశంకరాచార్య, అగస్త్య మహాముని ఇలాంటి పెద్దలంతా స్వామివారిని దర్శించుకున్నారు. ఎప్పటి నుంచి? రావణ బ్రహ్మ దగ్గర నుంచి ఇప్పటిదాకా ఆ గుడి వైశిష్ట్యం అలాగే ఉందన్నమాట. ఇప్పుడు ఈ స్ఫటికలింగానికి వచ్చేసరికి మధ్యాహ్నం కూడా అభిషేకం చేసిన తర్వాత అది తీసుకెళ్ళి భద్రపరిచే గదులు ఉంటాయి, లాకర్స్ ఉంటాయి. ఆ లాకర్ గదుల్లో ఆ స్ఫటికలింగాన్ని లోపల పెట్టేస్తూ ఉంటారు. దాని యొక్క ఆ రకమైన చర్యలు తీసుకుంటారు అన్నమాట. తర్వాత ఇక్కడ అమ్మవారు వచ్చి వారాహి అమ్మవారు, ఆవిడ కూడా చాలా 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 పవర్ఫుల్. ఇక్కడ ఈ దేవాలయంలో తిరుత్తర కోసమాంగై దేవాలయంలో ఉన్నటువంటి వారాహి అమ్మవారు అయ్యవారితో పాటు ఉంటారు. ఇక్కడ ఆవిడకి ఏం చేస్తారంటే పసుపు కొమ్ములు తీసుకెళ్తారు. ఇక్కడికి భక్తులంతా ఏంటంటే అమ్మవారిని కొలవాలంటే పసుపు కొమ్ములు తీసుకువెళ్తారు. ఆ పసుపు కొమ్ములు తీసుకెళ్ళి ఆ దేవాలయ ప్రాంగణంలో మెత్తగా ముద్దగా నూరి అదే అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. ఆ ప్రసాదాన్ని ఆ పసుపు ముద్ద ఉంది కదా, అక్కడే నూరాలి. మళ్ళీ ఇంటి దగ్గర నూరుకుని రావడం కుదరదు. ఫ్రెష్గా పసుపు కొమ్ములు తీసుకువెళ్ళి అందరూ భక్తులందరూ మన ఆ గుళ్ళో చూస్తే అక్కడే నూరి అదొక ముద్దగా తయారు చేసి ఆ అమ్మవారికి సమర్పిస్తారు. ఆ తర్వాత అదే దాన్ని వాళ్ళు అర్చకులు పూజ చేసిన తర్వాత వచ్చిన భక్తులకి ప్రసాదంగా ఇస్తారు. ఆ ప్రసాదంగా ఉన్నటువంటి ఆ పసుపు ముద్ద కూడా ఎన్నో రోగాలు తీరుస్తుంది అని చెప్పేసి కూడా మనకి ఒక నమ్మకం అన్నమాట. ఇక్కడ మనం మొగలి పూలు తీసుకెళ్ళి స్వామివారికి పూజ చేస్తే కూడా ఆయుష్ వృద్ధి చెందుతుంది, అనారోగ్యాలు తగ్గుతాయి. అలాగే పసుపు మందు తీసుకుని వాడకంగా వాడుకున్నా ఇంకో రకంగా చేసుకున్నా కూడా అనారోగ్య సమస్యలు తీరిపోతాయి అని చెప్పేసి ఇక్కడ శాస్త్రం చెప్తోంది. ఈ క్షేత్రాల్లో ఏంటంటే మహత్యమే అదనమాట. పసుపు ముద్ద వారాహి అమ్మవారికి ఇవ్వడం, మొగలి పూలతో అలాగే స్వామివారికి ఇవ్వడం, అలాగే రేగుపళ్ళ వృక్షం ఉంది కదా, దాని పూర్వకథనం నాకు తెలియదు కానీ రేగుపళ్ళ కాలంలో ఆ రేగుపళ్ళు కూడా స్వామివారికి తీసి నైవేద్యంగా ఇస్తారు. ఇది మరి రామేశ్వరం నుంచి ఆ మధురై వచ్చే దూరంలో రామేశ్వరానికి 75 కిలోమీటర్ల దూరం ఉంది. కానీ ఇంత వైశిష్ట్యం ఉన్నటువంటి ఈ గుడి కూడా మన వాళ్ళు ఎవరికి, భక్తులు ఎవరికి తెలియదు అనమాట. తెలియకపోవడం వల్ల దాని గొప్పతనం, దాని విలువ తెలియకపోవడం వల్ల వెళ్ళలేదు, తెలియదు. ఇప్పుడు మీరు తెలుసుకున్నారు కదా, రామేశ్వర యాత్ర చేస్తున్నప్పుడు కాశీ రామేశ్వర చేస్తూ ఉంటారు భక్తులంతా. మధ్యలో ప్రత్యేకించి తిరుత్తర కోసమాంగై దేవాలయానికి వెళ్ళి ఆ క్షేత్ర మహత్యం మన అక్కడ వైపు కూడా చూస్తూ ఉంటే మనకే తెలిసిపోతూ ఉంటుంది అన్నమాట. ఇది దేవతా సృష్టి తప్పితే మానవ సృష్టి కాదు. దీనికి ఏమిటి 3000 సంవత్సరాల క్రితం ఉంది. అంతకు మించి క్షేత్ర పురాణంలో కూడా మన పరమేశ్వరుడు యొక్క సొంత ప్రదేశం, సొంత ఊరు ఇదే. భారతదేశంలో మనం ఎక్కడ స్వామివారు ఎక్కడ ఉంటారు, ఎక్కడ సొంత ఊరు అని అనుకుంటూ ఉంటాం కదా. సొంత ఊరు అంటే ఆయన మొత్తం విశ్వమంతా ఉన్న విశ్వేశ్వరుడు అయినప్పటికీ ఈ ఊళ్ళోనే ఆయన ఉద్భవించాడు, మొట్టమొదటి ఇక్కడే ఉన్నాడు అనేది ప్రాశస్యం అనమాట. కాబట్టి విన్నారు కదా, ఈ తిరువుత్తర కోసమాంగై దేవాలయానికి తప్పకుండా కుదిరిన వాళ్ళంతా రామేశ్వర యాత్ర చేసడానికి వెళ్ళినప్పుడు ప్రత్యేకించి ఆగి ఆ స్వామివారి దర్శనం చేసుకుని, ఆ స్వామివారికి చెప్పాను కదా అమ్మవారిని దర్శించుకుని ఆ మొగలి పూలు అక్కడ అమ్ముతారు, అవి తీసుకువెళ్ళి స్వామివారికి సమర్పించి ఆ రకంగా మరకత లింగం, శివలింగం, స్ఫటికలింగాన్ని దర్శించుకుని వారాహి అమ్మవారికి పసుపు ముద్ద సమర్పించి అక్కడికే తీసుకెళ్ళి నూరాసుమ పసుపు ముద్ద ఇంటికి తీసుకెళ్ళకూడదు, అమ్మవారికి ఇచ్చి అది కూడా ప్రసాదంగా వాళ్ళు తీసుకుని వస్తే ఆ స్వామికి మొట్టమొదటి పరమేశ్వరుడు గురించి మనం తెలుసుకున్నాం కదా. మళ్ళీ మరొక విశేషంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం నమః శివాయ.